పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా గడ్డం వంశీకృష్ణ ఢిల్లీలోని పార్లమెంటు భవన్లో మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా గోదావరిఖని శారదానగర్లోని పీజీ కాలేజీలో వాకర్స్ కు కాంగ్రెస్ నాయకులు గడ్డం మధు స్వీట్లను పంచారు. ఈ సందర్భంగా గడ్డం మధు మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించిన పార్లమెంటు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంటు పరిధిలోని సమస్యల పరిష్కారంతో పాటు నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేయాలని ఎంపీ గడ్డం వంశీకృష్ణను కోరారు.
I, Vamsi Krishna Gaddam, having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India, as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
కాకా ఆశీస్సులతో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా లక్ష ముప్పై రెండు వేల పైచిలుకు ఓట్లతో ఘన విజయం సాధించిన సాధించిన సందర్భం మనందరికీ తెలిసిందే. అదే సందర్భంగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా గౌరవ గడ్డం వంశీకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా మా పీజీ కాలేజ్ గ్రౌండ్లో ఈరోజు స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. వంశీకృష్ణ గారు రాబోయే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ పార్లమెంట్ పరిధిలో ఉన్న యువతకు ఉద్యోగాలు కానీ పెద్దపల్లి పార్లమెంటుని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.